హాయ్ అండి, ఈరోజైతే నేను వెజిటబుల్ రైస్ అలాగే పెరుగు చట్నీ చేశానండి. ఎలా చేస్తాననేది అయితే చూసేయండి.
హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. నేనైతే ఇప్పుడు వెజిటబుల్ రైస్ అయితే చేస్తున్నానండి. చూడండి, పిల్లల లంచ్ బాక్స్లో కానీ మనం ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు సింపుల్గా అయితే ఇలా చేసుకుని తింటే అయితే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, అలాగే నోటికి టేస్ట్ అనిపిస్తుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి ఇలా చేసి పెడితే. నేనైతే ఇప్పుడు ఏ విధంగా చేస్తాను సింపుల్గా అనేది అయితే చూపిస్తున్నాను, చూడండి. చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులో హోల్ గరం మసాలా అయితే వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. చూడండి, ఈ ఆనియన్స్ అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను క్యారెట్ వేస్తున్నాను, అలాగే బీన్స్, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే పొటాటో అన్నీ అయితే వేసేస్తున్నానండి. చూసారా, అన్ని వెజిటేబుల్స్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కలర్ఫుల్గా కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒకటి మా పిల్లలకి ఇష్టమైందని చెప్పొచ్చు అనమాట, అంత ఇష్టంగా తింటారు. ఎప్పుడన్నా నేను ఎక్కువ కూరగాయలు లేనప్పుడు అయితే ఇలా చేసేస్తానండి. ఇందులో కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే హాఫ్ స్పూన్ అయితే పసుపు. అన్నీ చక్కగా మిక్స్ చేసుకుందాం. చూసారా, ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయినాయండి. కాసేపు అయితే ఇలా మూత పెడదాం. ఒకసారి అయితే చూద్దామండి. చూసారా, వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేద్దాం. మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి చూద్దామండి. చూసారా, ఇప్పుడు ఇందులోనే ఒక టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. చక్కగా కుక్ అయినాయండి. ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం కారం యాడ్ చేస్తున్నాను లైట్గానే.
చూసారా, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకో పక్క అయితే నేను రైస్ కూడా కుక్ చేసి పెట్టేశానండి. ఇప్పుడైతే ఇది తీసుకుని ఇందులో వేసేసి కలిపేసుకోవడమే. సింపుల్గా అయిపోతుందండి, ట్రై చేయండి. ఉదయాన్నే హడావుడి హడావుడిగా కాకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారా, చక్కగా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే రైస్ ఇందులో వేసి కలిపేసుకుందాం. నేను ఇంకా ఇందులో మసాలాలు అయితే వేయనండి, ఇంకా మసాలా పౌడర్లు అవి అయితే వేయను. ఆల్రెడీ నేను అల్లం పేస్ట్లోనే అన్నీ వేస్తాను, అందుకని చెప్పి ఇంకా అయితే వేయను. హెవీగా మసాలాలు వాడి మన హెల్త్లో ఇప్పుడున్న రోజుల్లో హెల్త్లు పాడు చేసుకోవడం తప్పేం ఉండదండి. ఇలా సింపుల్గా చేసుకోండి. పిల్లలకు కూడా ఇప్పుడు మనం తిన్నది కొంచెం బెటరు, ఇప్పుడు పిల్లలకు పెట్టేది కూడా ఎక్కువ కల్తీతోనే ఉంటుందన్నమాట. అందుకని ఇంకా మసాలాలు ఇవన్నీ వాళ్ళకి అలవాటు చేయకుండా తక్కువ క్వాంటిటీతో ఇలా చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, చక్కగా రై రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను రైస్ అయితే ఇందులో వేసేస్తున్నాను. చక్కగా మనం కుక్ చేసుకున్న రైస్ అయితే ఇందులో వేసేసుకోవడమే. చూసారా, రైతే రైస్ అయితే వేసేసానండి. ఇప్పుడైతే మొత్తం మేము మంచిగా మిక్స్ చేసేసుకుందాం. మొత్తం అయితే ఇలా నేను మిక్స్ చేసేసుకున్నానండి. చూసారా, రైస్ అయితే ఎంత చక్కగా ఉందో. ఉప్పు కూడా చూసానండి, బాగుంది, సరిపోయింది ఉప్పు కూడా. ఇంకా అంటే ముందే చూసానులేండి, ఉప్పు కూడా సరిపోయింది, ఎంత టేస్ట్ బాగుందన్నమాట. ఇంకా ఇదైతే ఈ రోజు అయితే నేను మా పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే చేశాను. సింపుల్గా వాళ్ళు అడిగారు అనమాట, ఎప్పుడు వెజిటేబుల్సే చేస్తానండి, ఎక్కువ కర్రీసే పెడతాను. వాళ్ళ అమ్మ ఏదన్నా వెరైటీగా చేయొచ్చు కదా అని చెప్పేసి అడిగారు. ఇంకా అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి అని చెప్పి ఇలా అయితే చేస్తాను. చూసారా, ఇంకొక ఐదు నిమిషాలు ఇలా ఉంచేసి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. చక్కగా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా అయితే నేను కొత్తిమీర వేస్తున్నాను. చూసారా, tasty and yummy vegetable rice అయితే రెడీ అయిపోయింది. ఇందుకు కాంబినేషన్గా అయితే నేను కొంచెం పెరుగు చట్నీ చేస్తున్నాను. అంటే ఉట్టి తింటారులే కానండి, పిల్లలకు వేడి చేయకుండా అలా ఉంటుంది కదా కొంచెం అని చెప్పేసి వాళ్ళకి సైడ్కి కొంచెం తింటే బాడీ చలవ చేసిద్ది అని చెప్పేసి అయితే పెరుగు చట్నీ చేస్తున్నాను. చూడండి అది కూడా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి, మొత్తం రెడీ అయిపోయింది. చూడండి, వెజిటేబుల్ రైస్ కాంబినేషన్ అయితే నేను ఇలా పెరుగు చారు కూడా అంటే పెరుగు చట్నీ కూడా చేశానండి. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టేస్తాను ఇప్పుడైతే. చూడండి, మీకు కానీ నచ్చితే ట్రై చేయండి. ఇలా సింపుల్ వేయండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చక్కగా రెడీ చేసేయచ్చు, టెన్షన్ లేకుండా, ఉదయాన్నే హడావుడి హడావుడి లేకుండా. ఇప్పుడైతే పిల్లల లంచ్ బాక్స్ పెట్టేస్తాను.
ఇలా అయితే పెట్టేశానండి పిల్లలకి. చూసారా? ట్రై చేయండి మీరు కూడా. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ హెల్ప్ చేయండి అండి. చాలామంది చూస్తున్నారు. మీ అందరికీ thank you.